Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన మాసములో మొదటి దినం వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండడానికి చక్కటి ధన్యత ఇచ్చాడు. గడిచిన తొమ్మిది మాసాలు ఆయన కృపలో మనందరం కూడా బలపరచబడ్డం, నడిపించబడ్డం ఎంత ధన్యత. అందుని బట్టి దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ ఆత్మీయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ కూడా మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ మీ అందరినీ నూతన మాసంలోనికి ఆహ్వానిస్తున్నాను, స్వాగతం తెలియజేస్తున్నాను.
చేస్తూ
రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంకి ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి.
నుండి
ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుతా ఉన్నాను. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైండుడి.
వాడు ప్రకారము మీరును యందు ఉండుడి.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మీకు వందనాలు, కృతజ్ఞతలు. తొమ్మిది నెలలు మమ్మల్ని రేఖల జడ దాచి పదవ నెలలో వేకునే రీతిగా నీ పాద సముఖంలో బలపరుచున్నందుకు ఈ స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
నెలలో
నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధానం మాతో ఉంచారు, మీకు వందనాలు.
దానం
నీ చిత్తమైతే ఈ పదో మాసంలో మేము నీ వాక్య ప్రకారం నడిచి జీవించి మీ నామానికి ఘనత తెచ్చే వారంగా బలపరచమని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరింతగా అత్యంత బహుగా దీవించి ఘనత మీరు పొందండి.
మేము మని ఇంకా
యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరొకసారి మీ అందరికీ స్వాగతం నూతన మాసంలోనికి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరి వీక్షిస్తూ నన్ను బలపరుస్తూ ప్రోత్సహిస్తున్న మీ అందరికీ యేసే నామంలో వందనాలు. పిల్లరా, చదివినటువంటి వాక్య భాగం మనందరికీ తెలుసు కదా.
కదా దేవుడు
దేవుడు అనాది కాలం నుండి, అనగా పాత నిబంధన కాలం నుండి నేటి యుగం వరకు కూడా ఆయన కోరుకున్నది ఒకటి ఏంటంటే, నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధులు, ఆయనను పోలి ఉండాలి.
అనగా ఉండాలి.
ఆయన సర్వశక్తిమంతుడు, సర్వమును వ్యాపించి ఉన్నవాడు, సర్వజ్ఞాని మరియు ప్రేమ గలవాడు, మార్పు లేనివాడు.
ఉన్నవాడు లేనివాడు.
అంతేకాదు పరిశుద్ధుడు, అన్నిటికంటే ముఖ్యమైనది.
అంతేకాదు
దేవుని స్తోత్రం కలుగును గాక.
బైబిల్లో ఏ దైవ స్తోత్రం నందైనా కూడా మూడు పర్యాయాలు చెప్పబడినటువంటి ఏకైక గుణలక్షణం ఏదైనా ఉంది అని అంటే అది కేవలము దేవుని యొక్క పరిశుద్ధత గురించి మాత్రమే. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూతలతో కొనియాడబడుతున్న దేవుడు ఆయన. హల్లెలూయా. దీనికి ఉదాహరణ పాత నిబంధనలో ఒకటి, కొత్త నిబంధనలో ఒకటి ఉంది. యెషయా దర్శనమందు పరలోకంలో వాసున్నటువంటి సెరాపులతో ఒకరినొకరు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు పలికారు. యోహాను ప్రత్యక్ష ఏమంటే యోహానుకు ప్రత్యక్షపరచబడినటువంటి ఆ తెరవబడినట్టు పరలోకమందులో నాలుగు జీవులు దేవుని సర్వాధికారియు దేవుడనకు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆరాధిస్తున్నారు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో. పిల్లలు గమనించిన ఉదయకాల సమయంలో హెబ్రీ భాషలో పరిశుద్ధుడు అనే పదము ఎవరి గూర్చి అయినా రెండు సార్లు ఉపయోగించితే అతడు అతి పరిశుద్ధుడు అని అర్థం. పరిశుద్ధుడు అనే పదము ముమ్మారు ఉపయోగించడం ద్వారా అత్యున్నతమైన స్థితిని తెలియజేస్తుంది. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి పరిశుద్ధుడు అనే పదము ఏమంటే చాలా గ్రీకు గ్రంథాల్లో తొమ్మిది సార్లు కంటే కనపడతా ఉంది. నిస్సంకోచంగా దేవుని గుణలక్షణాలన్నిటిలో కూడా ఏమండి వాటన్నిటి మీద దేవుని పరిశుద్ధత అనేది ఏలుబడి చేస్తుందని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ఎర్ర సముద్రము దాటుట అద్భుతములకెల్లా శ్రేష్టమైన అద్భుతం అది. నదులు అప్పుడప్పుడు ఎండిపోతాయి, అది మనందరికీ తెలుసు. కానీ సముద్రము పాయలకు విడిపోవడం అనేది ఎవ్వడు కూడా వినలేదు. ఎవడు విన్నాడండి? వినలేదు. కానీ ఆరిన నేల మీద ఆశ్చర్యంగా సాగిపోయిన తర్వాత మోషే మరియు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే మహోన్నతిని కొరకు ఒక మహిమ గీతాన్ని పాడారు. ఆ గానం మధ్యలో ఒక మహోత్కృష్టమైనటువంటి సంగతి కనబడుతుంది. ఏదో తెలుసా? యెహోవా, వేల్పుల్లో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అయ్యా అని, స్తుతి కీర్తనలో నీవు పూజ్యునివని, అద్భుతములు చేయువాడు నీవు, నీ వంటి వాడెవడు అని చెప్పి. వారు ఐగుప్తుల యొక్క అన్యుల యొక్క దేవతల గురించి విన్నారు. ఏమంటే అంతే. అయితే వారు దేవుని యందు ఒక ప్రత్యేకతను చూశారు. అనేక ఈరోజు మనం కూడా ఆ లోకంలో ఉన్నటువంటి అనేక దేవతలను, దేవుళ్ళ, అన్యుల యొక్క విగ్రహాలను చూస్తున్నాం. కానీ మన దేవునిలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే పరిశుద్ధుడు. హల్లెలూయా. కాబట్టి బైబిల్లో చూపడిన ప్రకారం ప్రియులారా, మనము దైవత్వంలో ఉన్నటువంటి త్రిత్వాన్ని నమ్ముతున్నాం. తండ్రి, కుమారుడు, చెప్పాలి పరిశుద్ధాత్మ. ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ప్రత్యక్షపరచబడి ఉన్నారు. అనాది కాలములో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, రక్షణ మార్గంలో కృపాయుగంలో పరిశుద్ధాత్మ అనేటువంటి దేవుడు. ఏమండి వారిలో ప్రతి ఒక్కరూ సంపూర్ణమైన పరిశుద్ధులండి. గమనించాలి.
తన ప్రధాన యాజక ప్రార్థనలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రిని పరిశుద్ధుడైన తండ్రి అని సంబోధించాడు. దేవదూత మరియతో ఆమె గర్భముందు పుట్టబోవు దేవుని కుమారుడు పరిశుద్ధుడు అని సంబోధించింది. త్రిత్వంలో ఉన్నటువంటి మూడో వ్యక్తి పేరే పరిశుద్ధాత్మ. ఏమండి, పరిశుద్ధ దేవుని గురించి తెలివియే వేదాంత శాస్త్రం యొక్క నిర్వచనం ఉందని చెప్పి సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి కనుక పరిశుద్ధత అనేది దేవుని యొక్క ప్రత్యేక గుణలక్షణం మాత్రమే కాదు, కానీ ఆయన తన తన ప్రజల యందు ఆకాంక్షించేటువంటి ఆశించేటువంటి లక్షణమై కూడా ఉంది. తండ్రి యొక్క తీవ్రత, కుమారుని యొక్క పద్ధతి, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, ఇవి మాత్రమే మనము పరిశుద్ధతలో సాగిపోవడానికి చాలు. కనుక ఉదయకాల సమయంలో ఆ పరిశుద్ధతను పోగొట్టుకోకుండా ఆయన పరిశుద్ధుడైన ప్రకారం మనము ఆయనను పోలి సమస్త ప్రవర్తనలో నడవగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. నూతన మాసంలో ఆ సంతోషాన్ని ఆయన్ని కలుగు చేయడానికి మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ మన యొక్క విశ్వాసయాత్ర ముందుకు కొనసాగిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, నీ స్తోత్రాలు, వందనాలు. తిరిగి నూతన మాసములో శ్రేష్టమైన మాట ఈ నెలంతా కూడా నాయన మేము పరిశుద్ధులుగా ఉండాలని, పరిశుద్ధత ముఖ్యమైన లక్షణమని నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా నాయన మేము మిమ్మల్ని ఆరాధిస్తున్నప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తున్నాం. నాయన త్రిత్వమైన దేవుడిగా మీరున్నారు. అయితే త్రిత్వంలో కూడా మీరు పరిశుద్ధతను పోలి ఆ పరిశుద్ధతను నాయన పా మరి అనుసరిస్తూ ఆ పరిశుద్ధత కలిగి జీవించారనే సత్యాన్ని ప్రతి మనిషి గ్రహించే విధంగా దయచేయండి. ఆ సత్యాన్ని గ్రహించి ఆ సత్యములోనే నడిచే భాగ్యం దయచేయండి. నీ చిత్తమైతే ఈ నూతన మాసమంతా మేము నీకు అనుకూలమైన పరిశుద్ధతలో జీవించే కృప దయచేయండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.